మహాకృపను బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలాగే వారణాసి ప్రాంతంలో ఇప్పుడు దేవుని సువార్తను ప్రకటించాము, దేవుని సువార్త కరపత్రికలని అందించాము. ఈ 75 జిల్లాలు, 25 కోట్ల మంది ప్రజానీకం ఉన్నటువంటి అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యాంటీ కన్వర్షన్ బిల్లును బేస్ చేసుకొని అనేక మంది మతోన్మాదులు చేస్తున్నటువంటి ఆగడాలు, అనేక మంది మతోన్మాదులు చేస్తున్నటువంటి యాంటీ కన్వర్షన్ బిల్లును బేస్ చేసుకొని సేవకులను అరెస్టులు చేయించటము, శ్రీనివాస్ నాయక్ అనే పాస్టర్ గారిని అరెస్ట్ చేయించటము, ఇంతకుముందు ఒక గంట ముందు ఇద్దరు సేవకుల్ని అరెస్ట్ చేశారు. ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడైతే ఉంచారో ఆ పోలీస్ స్టేషన్కి లోకల్ దైవ సేవకులతో కలిపి బయలుదేరి వెళుతూ ఉన్నాము. ఆ మార్గ మధ్యంలో ఈ లొకేషను ఏంటి, ఈ లొకేషన్ యొక్క ప్రాధాన్యత అని అంటే, మోడీ అలాగే యోగి ఇద్దరూ కూడా ఈ ప్రాంతంలో ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు వీడియోస్ మాట్లాడటము, లేదా దేశం గురించిన ప్రణాళికలు కొన్ని చేయాలి అని అంటే ఈ ప్రాంతంలో ఎంపీగా పనిచేస్తున్నటువంటి మోడీ, ఈ ప్రాంతానికి సీఎంగా పనిచేస్తున్నటువంటి యోగి ఇక్కడే నుంచొని ఎప్పటికప్పుడు వీడియోస్ మాట్లాడటం, ఇక్కడి నుంచే కొన్ని సమాచారాలను తెలియచేయటము, ఒకవేళ ఈవినింగ్ వాక్ చేయాలంటే ఈ ప్రాంతంలోనే చేయటం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో దైవజనుడిగా నేను అడుగు పెట్టాను. ఇక్కడి నుంచి పరిస్థితులు మారబోతున్నాయి. దైవ సేవకుని పవర్ ఏంటో దేవుడు చూపించబోతూ ఉన్నాడు. ఈ ప్రాంతము మీద దేవుని కార్యము జరుగును గాక. ఆమెన్. ఇక్కడ పరిస్థితులన్నింటినీ కూడా ప్రభు చేంజ్ చేయను గాక. ఇక్కడ అధికారుల మనసులను ప్రభు మార్చును గాక. ఈ ప్రాంతమంతా కూడా రక్షింపబడును గాక. సువార్త చేద్దాం, ఎక్కడ సువార్త ఆపొద్దు. పిరికి ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రాంతంలో సువార్తను చూస్తూ ఉంటుంటే చాలా అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉందండి. ఎంతో ధైర్యంతో, ధైర్య సాహసాలతో ఈ ప్రాంతంలో ఉన్న సేవకులందరూ కూడా అరెస్టులకు లొంగట్లా, కేసులకి భయపడట్లేదు, సువార్తను చేస్తూ ఉన్నారు. ఇటువంటి ఉన్నతమైనటువంటి పరిచర్య భారము మన ప్రాంతాలలో రావాలి, ఆంధ్రప్రదేశ్లో రావాలి, తెలంగాణలో రావాలి, అన్ని రాష్ట్రాల్లో ఇంతటి భారం రావాలని నేను తెలియచేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ ఉన్నాను. ఈ ప్రాంతం గురించి అప్డేట్స్ నేను తెలియచేస్తాను. ఆ శ్రీనివాస్ నాయక్ అనే పాస్టర్ గారిని అరెస్టు నుంచి విడుదల చేసే వరకు కూడా ఇక్కడ ఉండి విడుదల చేసి తీసుకొని వస్తాను. ఈ కార్యక్రమం అంతటిలో ప్రభు మాకు సహకారిగా ఉండులాగున మీరందరూ ప్రార్థన చేయండి. ఈ ప్రతి విషయాన్ని కూడా మీరు షేర్ చేయండి. సమాజానికి చాలా ఉపయోగకరమైనటువంటి ప్రార్థన అవసరత ఇది. షేర్ చేయండి. Praise the Lord. అందరికీ thank you అండి.